Telugu cinema పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నటులు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూసిన సంగతి అందరికీ తెలిసిందే. గత కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన నిన్న ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం కోట శ్రీనివాసరావు వయసు ఎనభై మూడు సంవత్సరాలు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో దాదాపు ఏడు వందల యాభైకి పైగా సినిమాలు నటించారు ఆయన. పిసినారిగా పొట్ట చెక్కలయ్యే నవ్విస్తూనే విలన్గా ముచ్చెమటలు పట్టించిన విలక్షణ నటుడిగా సినీ రంగంలో తనదైన ముద్ర వేశారు. మధ్యతరగతి తండ్రి, అల్లరి తాతయ్య, అవినీతి నాయకుడు, కామెడీ విలన్, నవ్వించే పోలీస్, మాంత్రికుడు ఇలా ఎన్నో పాత్రలను తన నటనతో రక్తి కట్టించిన ఆయన ఇండస్ట్రీలో చెరగని స్థానం సంపాదించుకున్నారు. కోట శ్రీనివాసరావు మరణం పైన టాలీవుడ్ సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆయనను చూస్తూ, ఆయనను మెచ్చుకుంటూ ప్రతి నటన నుంచి నేర్చుకుంటూ పెరిగాము అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఇక ఆయన మృతి పట్ల పలువురు ప్రముఖులు, అదేవిధంగా సినీ పెద్దలు, సినీ పరిశ్రమకు చెందిన ప్రతి ఒక్కరు కూడా నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే టాలీవుడ్ అగ్ర కథానాయకుడు అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు నిన్న తన యొక్క ట్విట్టర్ మాధ్యమాల ద్వారా తాను ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్లారని తెలిసి చాలా బాధపడుతూ భావోద్వేగంతో ట్వీట్ చేయడం కూడా జరిగింది. అలాంటి నటుడిని చూడలేదంటూ ఆయనతో నటించడం నా పూర్వజన్మ సుకృతమని భావించడం జరిగిందని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక నిన్న సాయంత్రం కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు కోట శ్రీనివాసరావు గారి యొక్క భార్యను పట్టుకొని భావోద్వేగానికి లోనవ్వడమే కాకుండా ఆమెకు ధైర్యం చెబుతూ వారి కుటుంబ సభ్యులకు కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్టు చెప్పడం కూడా జరిగింది. ఇక కోట శ్రీనివాసరావు గారి కూతులను, అదేవిధంగా మనవలను, మనవరాలను అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా పరామర్శించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడి నుంచి బయటకు వస్తూ చాలా భావోద్వేగానికి లోనవడం జరిగింది. ఇక వారికి అండగా ఉంటానని ఈ సందర్భంగా కూడా చెప్పడం జరిగిందట. ఇక కోట శ్రీనివాసరావు గారి యొక్క కూతురు జూనియర్ ఎన్టీఆర్ గారికి దండం పెడుతూ భావోద్వేగానికి లోనైన తీరు అక్కడ ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టించిందని చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా చాలా ఎమోషనల్ అవుతూ బయటకి వచ్చి కోట శ్రీనివాసరావు గారితో తనకున్న సన్నిహితం, అదేవిధంగా తనకున్నటువంటి అనుబంధం, సినిమాలో వారిద్దరి మధ్య జరిగిన సన్నివేశాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవడం.